Hi friends, welcome to the BR farms. ఈరోజు మనం కొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ వీడియో వచ్చేసి ప్రమోషన్ వీడియో. మీకు మన వీడియోలో ఆల్రెడీ ఒకసారి ఈ ఫామ్ వాళ్ళ ఇది వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. మళ్ళీ చిక్స్ ప్రజెంట్ 1 డే నుంచి 2 మంత్స్ లోపు చిక్స్ అనేది ఉండటం జరిగింది. ఎవరికైనా కావాలి అనుకుంటే మన ఫామ్కి జస్ట్ 3 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. బ్రదర్ పేరు వచ్చేసి ఇమాం పాషా, గోపాలపురం, Khammam, Khammam అర్బన్, Khammam జిల్లా, తెలంగాణ. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, కనపడేవి పెద్దవి ఏమో ఓన్లీ పెట్టెలు అమ్ముతారు, చిక్స్ మాత్రం చూసిస్తారు. 1 డే నుంచి 2 మంత్స్ లోపు ఉన్నాయి. రేట్ అనేది వచ్చి మీరు చూసి మాట్లాడుకోవచ్చు. మీరు తీసుకునే దాన్ని బట్టి బ్రదర్ అనేది ఇస్తా అని చెప్పారు. అలాగే పట్టా పుంజులు కూడా ఉన్నాయి బ్రదర్ దగ్గర. ఒక టోటల్ ఒక 20 దాకా ఉన్నాయి. బ్రదర్ ఇవి కూడా సేల్ చేస్తా అన్నారు. కాస్ట్ వచ్చేసి 6 to 10 లోపల ఉంటాయని చెప్పారు. మీరు వచ్చి దగ్గర వచ్చి చూసుకొని నచ్చితే మాట్లాడుకోవచ్చు. బ్రదర్ కూడా మంచి బ్రీడే మెయింటైన్ చేస్తారు. అలాగే పెద్దవాటిలో పెట్టెలు కూడా అమ్ముతా అన్నారు. ఒక 20 దాకా ఉన్నాయని చెప్పారు బ్రదర్. వచ్చి ఫామ్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఖమ్మానికి జస్ట్ Khammam లోకలే ఇదంతా. బస్ స్టాండ్ నుంచి 6 కిలోమీటర్ వస్తుంది ఫామ్ వచ్చేసి. బ్రదర్ పేరు వచ్చేసి ఇమాం పాషా. టైటిల్లో నెంబర్ ఇస్తాను, చూడండి. మీకు ఏమైనా నచ్చితే కాల్ చేసి చూసుకోండి. వీలైతే ఫామ్ దగ్గరకు వచ్చి చూసుకొని రేట్ మాట్లాడుకోండి బ్రదర్. మీరు డౌట్ పడాల్సిన అవసరం, డిసీజెస్ ఏం లేవు బ్రదర్ దగ్గర. బ్రదర్ మంచిగా మెయింటైన్ చేస్తారు ఫామ్ అనేది. మొత్తం టోటల్ ఒక 100 దాకా ఉంటాయి బ్రదర్ దగ్గర చిక్స్ అవన్నీ కలిపి. అందులో పుంజులు పెద్దవి పట్టా పుంజులు అమ్ముతారు. పిల్లలు వచ్చేసి 1 డే నుంచి 2 మంత్స్ లోపు అమ్ముతా అని చెప్పారు బ్రదర్. పెట్టెలు మాత్రం ఒక 5 మంత్స్ పెట్టెలు ఒక 20 ఉన్నాయని చెప్పారు, అవి అమ్ముతా అన్నారు. పుంజు పిల్లలు బయట తిరిగి అవి మాత్రం అమ్మరు బ్రదర్. చూసుకోండి ఫ్రెండ్స్, మీకు ఏమన్నా బ్రీడర్స్ పెట్ట బ్రీడర్ ఫొటోసు పెట్ట పుంజు కానీ కావాలంటే కాల్ చేసి.